Praise lord. బాగున్నారా? దేవుని నామమునకు వందనాలు కలుగును గాక. మరి చక్కని ఈ మాటలు మీ హృదయాలు హత్తుకునేలాగా దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. రెండు మనసులు కలిగిన వారు మనసు ఎలా ఉండేదంటే అవునా కాదా, అవునా కాదా అనుకుంటకుంటే ఏ కార్యం జరగదండి. నిజంగా చాలా మంది డౌట్ డౌట్తో పోదు, కానీ డౌట్లు చేస్తే దేవుడు కార్యం చేయడు. కానీ నీ మనసు ఎలా ఉండాలంటే దేవుడు వైపు ఉండాలి. దేవుడు నాకు చేస్తాడు, చేశాడు అని ఎప్పుడైతే నువ్వు హృదయపూర్వకంగా అనుకుంటావో కార్యం జరిగిపోయింది. కానీ అటు ఇటుగా మనసుగా నీవు ఉంటే, అటు ఇటుగా నీవు ఉంటే నీ పరిస్థితులు ఇంకేది నీ జీవితంలో జరగదండి. ఎలా ఉండాలంటే నీ మనసు ఒకే తాటి మీద నడవాలి, ఒకే మనసు ఉండాలి. ఈరోజు చాలా మంది ఈరోజు ప్రశ్న వేస్తారు, ఇది అయిద్దండి ఖచ్చితంగా, ఈ రోగం తగ్గిపోతుందా, ఈ రోగం స్వస్థపరుస్తున్నామా, దేవుడు స్వస్థపరుస్తాడా అని చాలా మంది అడుగుతా ఉంటారు. కానీ నీ విశ్వాసం ద్వారా నీకు కార్యం జరిగిద్ది. విశ్వాసం లేకుండా ఎన్ని గుళ్ళకు పోయినా, ఏం చేసినా, ఎక్కడ చేసినా వ్యర్థం అండి, వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అండి, సమస్తము వ్యర్థం అని దేవుడు మాట్లాడుచున్నాడు. కానీ నువ్వు విశ్వాసం కలిగి ఉంటే ఖచ్చితంగా నీ దేవుడు నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యము జరిగిస్తా ఉంటాడు. కానీ నువ్వు నమ్మాలా, ప్రతిదీ నమ్మాలా, దేవుడు నాకు చేస్తాడు. రెండు మనసులు కలిగి ఉంటే కార్యం జరగదండి. ఒకసారి యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము మరి చూసుకుందాం ఒకసారి ఆరో వచనం కూడా. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనం చూద్దాం.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక
అయితే అతడు ఏమాత్రము సందేహింపక
విశ్వాసముతో అడగవలెను.
విశ్వాసముతో అడగవలెను.
సందేహించువాడు గాలి చేత రేపబడి
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగురుపడు
ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును.
సముద్రము తరంగా పడును. ఎందుకంటే నువ్వు అడగాల ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు నువ్వు అడగకే ఈరోజు భయంకరంగా అటు విశ్వాసం నీకున్నదా? అటు విశ్వాసం నీకు లేదండి, జాగ్రత్త. వాడి విశ్వాసం లేకుంటే గాలికి చెదరకొట్టి భయంకరం గాలి వచ్చేసి సముద్రములకు జాగ్రత్త. ఈరోజు అపవాది అలా నిన్ను అనేక రీతిలుగా పొంచివేస్తుంది, జాగ్రత్త. అన్ని విధాలుగా పడివేస్తున్న రెండు విధాలుగా నీ మనసు, నీ ఆలోచన ఎటు అందు ఎటు అంగుతా అటు అంగు వెళ్ళిపోతున్నావు, ఎవరు చెప్పితే అటు చేస్తాను. కానీ ఎటు పోయినా కాదు, కానీ నువ్వు విశ్వాసం కలిగి ఉండాలా, నిరీక్షణ కలిగి ఉండాలా. నీ విశ్వాసం ద్వారా నీకు కార్యమును జరిగిద్ది ఖచ్చితంగా. దేవుడు మాట్లాడుచున్న మాటలు ఏంటంటే జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనమే ఆ గాలికి కొట్టుపోయి సముద్రమును తీరంలో పడిపోతున్నాం.
పా అపవాది సరైన విశ్వాసం లేక మంచి మార్గంలో ఉండనీయకుండా, నేను కుదురుగా ఉండనీయకుండా, నేను కుదురులోకి దేవుడి మాటలు విననీయకుండా నీ హృదయము పరిగెత్తుతుంది. లోపల అపవాది అటు ఇటుగా అటు ఇటుగా, ఇంకా అక్కడికి పోతే ఇక్కడికి పోతే ఏమైంది ఏమైంది, ఎక్కడికి పోయినా ఏం కాదు. కానీ దేవుడి సన్ని నువ్వు విశ్వాసం కలిగి ఉండు. రెండు మనసులు కలిగి ఉండకూడదు. దీన మనసు కలగాలి, దీన హృదయం కావాలా. ఎలా ఉండాలా? చాలా మందికి ఉండదండి ఆ విషయం. చాలా మందికి ఆ మనసు ఉండదండి. ఎవరు చెప్తే అటు వెళ్ళిపోతాం, వాళ్ళు ఏం చేయమంటే అది చేస్తాం, వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోతాం. వీళ్ళు ఎవరట తెలుసా? నిలకడలేని రెండు మనసులు కలిగిన వారు. దేవుడి ముందు నమ్మకం లేని వారు, దేవుడంటే ఏం జరిగిద్దిలో అనుకొని వెళ్ళిపోయే మనసులు. నువ్వెప్పుడైతే నిలకడగా దేవుడి స్టాండర్డ్గా నువ్వు ఉన్నట్టయితే నీ జీవితంలో కార్యం జరుగుతున్నది, నీ జీవితంలో అద్భుతం జరుగుతున్నది. ఒక్కసారి ఆలోచించండి. వింటున్నాం కానీ వాక్యాలు మన జీవితంలో నిలకడ లేదు. నిలకడలేని బ్రతుకు మన బ్రతుకు. అపవాది అదేం చెప్పినా తన తోక ఆడిపిస్తున్నాం. అలాంటి జీవితం మనకు కాదండి, అలాంటి జీవితం మనది కాదు అసలుకి. పూర్ణ హృదయం, పూర్ణ మనసు, పూర్ణ ఆలోచన, పూర్ణ తలంపులు నీలో ఉంటే ఖచ్చితంగా ఈరోజు నువ్వు కార్యం చూడబోతున్నావు. చాలా మంది డౌట్లు నాకు చాలా మంది అంటా ఉంటారు, గర్భం వచ్చిద్దా, జాబ్ వచ్చిద్దా, ఈరోజు నా జీవితంలో నేను ఇల్లు కట్టగలుగుతున్నా, నాకు మ్యారేజ్ అవుతున్నదా, ఇవన్నీ డౌట్లు ఉంటే సాతానికి చోటిచ్చినట్టు నీవు. ఇవి కాదు నీ జీవితంలో. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు ఉన్నాడు, నాకు చేస్తాడు, చేశాడు అని మనసారా ఆలోచించినట్టయితే ఖచ్చితంగా దేవుడు నువ్వు కార్యం చూడబోతున్నావు. గాలితో కొట్టిపెట్టి వరకు నువ్వు ఉండవు. నిలకడలేని జీవితం నీది, నిలకడలేని బ్రతుకు నీది. అప్పుడప్పుడు సందేహం పడుతున్నావు, నీ సందేహాలు తీసేసుకో ఈరోజు. నీ మనసులో క్రీస్తుని చేర్చుకో ఈరోజు. క్రీస్తు యొద్ద నువ్వు ఉండు, క్రీస్తు నీతో ఉంటాడు. అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరుగుతూ ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి, ఎంతమంది కొట్టబడుతున్నారు ఈరోజు. గాలి కొట్టి ఈ జీవితం ఇది కాదు మంది దేవుడి సన్నిధిలో. ఇంకొక వచనం చదువుకుందాం.
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు
అట్టి మనుషుడు తన సమస్త మార్గములందు అస్థిరుడు.
అస్థిరుడు గనుక
అంటే వాడి మనసు ఎలా ఉండిద్దట? నిలకడలేదట. వాడికి నిలకడుందా? లేదు అసలుకి. ఆ మనుషుడికి నిలకడ లేదు.
మనకు చెప్పు ముందు ఒకలాగా చెప్తాం, మనలో నిలకడ లేని మనసు అలాంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఆ వ్యక్తి కార్యాలు జరుగుతాయా? జరగవు. ఆ వ్యక్తికి అనేక దేవుడు మేలు చేస్తాడు చేస్తాడు కానీ నీట్గా ఉండదు. నీ స్టెప్ ఎలా ఉండాలంటే రెండు పడవలను అడిగేసి మధ్యలో పడిపోయేది నీవే, జాగ్రత్త. ఎవరు చెప్పినా అటు ఉరుకుతో, ఎవరు చెప్తే అటు అటు ఉరుకొద్దు. నువ్వు మధ్య రెండు ప్రయాణాలు చేస్తున్నావు, రెండు మనసులు కలిగి ఉంటున్నావు, మధ్యలో పడిపోయేది నీవే. నువ్వు పడిపోతున్నావు, జాగ్రత్త. నీ ఆలోచనలు కరెక్ట్ లేవు, నీ తలంపులు కరెక్ట్ లేవు. దేవుడి దృష్టికి నీ మనసులో ఐదో కాదు ఐదో కాదు, వెళ్తున్నా పోతున్నా అని అటువంటి మనసు ఉన్నదా? వద్దండి దయచేసి. అలాంటి ఆలోచన నీకొద్దు, అలాంటి తలంపులు నీకొద్దు. కానీ దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండు. దేవుడు చేస్తాడు, నా జీవితంలో మేలు చేస్తాడు. మేలు చేసేవాడు నా దేవుడు, అద్భుతములు చేయవాడు నా దేవుడు, ఆశ్చర్యకార్యం చేయవాడు నా దేవుడు. చేస్తాడు, మాట ఇచ్చాడు, నమ్మదగిన దేవుడు మన దేవుడు. ఈరోజు నీ పరిస్థితిని మార్చడానికి ఆయన కృప చూపెట్టబోతున్నాడు. ఒక్కసారి ఆలోచించండి నీ పరిస్థితి. నిలకడలేని జీవితం అనేది, నిలకడలేని బ్రతుకు అనేది. ఈరోజు నీ జీవితంలో కొత్త బ్రతుకు నీలో కావాలి, కొత్త కార్యాలను చూడాలి, ఎప్పుడు చూడని కార్యాలను చూడాలి. ఎప్పుడు ఉంటావు? ఎప్పుడైతే నిలకడగా దేవుడి సన్నిధిలో గట్టిగా ఆ గింజ, బీజపు గింజ ఎలా ఉండేదంటే గట్టిగా ఉండేది, అది తాలుగా ఉండదు. అలాంటి జీవితం నీది, అలాంటి బ్రతుకు నీది. అలా ఉంటే ఖచ్చితంగా నువ్వు కార్యం చూస్తూ ఉంటావు, ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు దేవుడు. చేసే దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఈరోజు నీ జీవితం నూతన జీవితం, నూతన ప్రారంభంలో నువ్వు ఉండాలా. ఒకరోజు మన జీవితంలో గడిచిపోతుందంటే ఇది దేవుడి కృపేనండి. ఈరోజు తెల్లారుతుంది, పొద్దుపోతుంది అనే జీవితం, అలాంటి బ్రతుకులు మనం ఉండి సాతానుతో కొట్టబడుతున్నాం, నెట్టబడుతున్నాం. దేవుడు అభిషేకం లేకపోతుంది, దేవుడి సన్నిధి నీలో ఉండలేకపోతున్నది. ఒకసారి ఆలోచించండి. ఈరోజు నీ పరిస్థితులన్నీ దేవుడు మార్చబోతున్నాడు. నువ్వు ఎక్కువ దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి, ఆలోచించు, ఆలోచనలకు రా.
సాతనా నా ఎద్దు నుంచి పారిపో, నా దేవుడు మన్న నాలో ఉన్నది, ఆయన వాక్యం నాలో ఉన్నది, నువ్వేం చేయలేవని నువ్వు దేవుడి సన్నిధి ఎప్పుడు నన్ను ఎల్లకొడుతూ ఉండాలి. అలాంటి బిడ్డగా నువ్వు ఉండు, అలాంటి కుమార్తెగా నీవు ఉండు. చదువు.
శోధన సహించువాడు ధన్యుడు,
శోధన సహించువాడు ధన్యుడు,
అతడు శోధనకు నిలిచిన వాడై
అతను శోధనకి నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటమును పొందెను.
ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. పొందు.
అబ్బా చూడండి, శోధన చేయించువాడు ధన్యుడు. ఏ శోధన? అన్ని వీటిలో కొట్టబడతాం. శోధన చేయించువాడు ధన్యుడు. ఆ కిరీటం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నిజంగా ఈ కిరీటం పొందుకోవటానికి అర్హత ఉందా నీకు? అర్హత కోల్పోతున్నావు ఈరోజు. మనుషులు చాలా జాగ్రత్త, ఈ కిరీటం పొందుకునే వారుగా ఉండాల. దేవుడి యందు నమ్మకం విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలను. ఈరోజు ఈ కిరీటము దేవుడు నీకు ఇవ్వబోతున్నావు, నువ్వు అందుకోగలుగుతున్నావా? ఆ కిరీటం పొందుకోగలుగుతున్నావా? ఆ కిరీటము దానికి ఉన్న విలువేంటో నీకు తెలుసా? ఒక్కసారి ఆలోచించు. ఈరోజు ఆ కిరీటం అంటే ఏంటి తెలుసా? దేవుడి యొక్క గొప్ప అభిషేకం నీలో ఉంటున్నది. నిన్ను రాజుగా అనేక రీతిలుగా నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆ కిరీటం నీలోకి వస్తే దేవుడు మహిమ నీలోకి వస్తున్నది. ఆ మహిమను పోగొట్టుకొని లోకం నిష్ఠాసారమైన జీవితం జీవిస్తున్నావు. ఈరోజు ఆ మహిమను కోల్పోతున్నావు. ఈరోజు కోల్పోయే బిడ్డలుగా ఉన్నావా? శోధన వచ్చిందని భయపడి వెళ్ళిపోతున్నావా? శోధన భరించలే నేను, నా వల్ల కాదని పోతున్నావా? శోధించబడిన సువర్ణగా మారిపోతావు. నువ్వెప్పుడు శోధించబడతావో అప్పుడు నీ జీవితం సువర్ణగా మారిపోతున్నది. పుట్టుమలేసిన బంగారం, అగ్నిలేసిన బంగారం మెరుస్తున్న జీవితంలో ఇలాంటి శ్రమని కాడిని నీ దేవుడు విడుదల చేయబోతున్నాడు. మన దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నమ్మదగిన వాడు దేవుడు, గొప్పవాడు. ఈరోజు ఆ శ్రమని శోధన వచ్చింది, ఆ యొక్క శ్రమని కాడికి నా వల్ల కాదని పరిగెత్తుతున్నావా? ఎటు పరిగెత్తుతున్నావు? యేసయ్య పరిగెత్తు, ఆ కిరీటం పొందుకు. శోధన చేయించువాడు తండ్రి.
ఆ కిరీటము, ఆ మహిమ కిరీటము. ధన్యుడు అట. ఎవరు శోధించేవాడు ధన్యుడు. వాడు దేవుడి యందు అనేక రీతిలుగా ఆశీర్వాదాలు పొందుకునే వ్యక్తి ఆ వ్యక్తి. ఈరోజు అలాంటి స్థితి నీకుందా? అలాంటి బ్రతుకు నీకున్నదా? అలాంటి జీవితం నీకు కలిగి ఉన్నావా? అలాంటి జీవితం నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో శోధన వచ్చిందని భయపడకు, అనేక సమస్యలని రోగం వచ్చిందని భయపడకు. దేవుడు కృప నీతో ఉండబోతుంది. ఆ కిరీటం నీకు ఇవ్వబోతున్నాడు దేవుడు. అటు కృప, అటు దీవెన, అటు ఆశీర్వాదాలు ఈరోజు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఎంతమంది వాక్యము మరి మీరు హృదయములో ముద్రించుకుంటారు. ఈరోజు దినాలు చెడ్డవి. ఈరోజు ఎక్కడ చూసినా భయంకరమైన వార్తలు మనం వింటున్నాం. అవి కాదు, ఈరోజు వాక్యమే నిన్ను మదిలించేది, బ్రతికించేది. ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి దేవుడి యందు భయభక్తులు కలిగి జీవించండి. భయంతో భక్తితో జీవించండి. దేవుడు ఎలా శ్రమ వచ్చిందని మరి గాలి వచ్చినప్పుడు అను సముద్రంలో పడిపోయిన జీవితం వద్దండి మనకి. ఈరోజు ఆ కిరీటం పొందుకుని అలాంటి స్థితి నువ్వు కా అనేక రీతులకు నువ్వు పొందుకున్నట్టయితే ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఇర్మియా ఇరవై తొమ్మిది పదమూడు.
మీరు నన్ను వెదకిన ఎడల
మీరు నన్ను ఎతికిన ఎడల
పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల
పూర్ణ మనస్సుతో నన్ను కూర్చి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు.
మీరు నన్ను కనుగొందురు.
విచారం చెయ్యాల. పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆలోచనతో దేవుణ్ణి ఆయన కనుగొనగాల, ఆయన ఎతకాల, ఎత్తికేవారుగా ఉండాలండి. ఈరోజు ఎంతమంది ఎతుకుతున్నాం? ఎంతమంది దేవుడి సన్నిధిలో మనం ఉండగలుగుతున్నాం? ఎంతమంది దేవుడి సన్నిధిలో మనం జీవిస్తున్నాం? పూర్ణ హృదయం, పూర్ణ మనసు, పూర్ణ ఆలోచన, పూర్ణ తలంపులు ఆయన ఎతికేవారుగా ఉండాల, ఆయన కనిపెట్టి విట్టేవారుగా ఉండాలి. ఈరోజు అటువంటి ధన్యత దేవుడు మనకిస్తాడు. అటు కృప దేవుడు మనకు చూపెట్టబోతున్నాడు. ఈరోజు ఎలాంటి పరిస్థితులున్నా దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యం చేయబోతున్నాడు. దేవుడు మంచి మనసు, మంచి ఆలోచన కలిగి నువ్వు జీవించండి. పూర్ణ మనసు, పూర్ణ ఆలోచనతో నువ్వు ఉన్నట్టయితే దేవుడు మరి దేవుడు చక్కగా మరి యాకోబు రాసిన పత్రికలు మాట్లాడిన దేవుడు ఈరోజు ఏ విషయంలో నువ్వు ఎంత భయపడవసరం లేదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుంది. మహాపరిశుద్ధుడు మా గనుడు నిత్య నివాసి పరలోకపు రాజు నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ మాటలు వింటారు వాళ్ళందరిని దీవించి ఆశీర్వదించి బలపరచమని ఈ చిన్న మాటలు దీవించును గాక. ఆమేన్. దేవుని నమ్మకం. ప్రైజ్ లార్డ్.